హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా ఒక న్యూస్ అయితే చూసాం కదండి. ఒక ఐదు సంవత్సరాల పాప అనే పాపని అయితే హత్య చేయడం అయితే జరిగింది. అది పాపకి దారుణంగా పాపనైతే చంపేశారు. చాలా అంటే చాలా దారుణంగా చంపేశారు. అయితే ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎలా తయారవుతారు తయారవుతున్నారంటే చాలా అంటే చాలా ఘోరంగా తయారవుతున్నారు. అది కూడా ఎలా అంటే, ఒకప్పుడు జాలి, దయ, అనురాగం వీటన్నిటికి ప్రతిరూపమే ఒక ఆడవాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా ఒక డిఫరెంట్గా, ఆపోజిట్గా అయితే తయారయ్యారండి ఆడవాళ్ళు. ఎలా అంటే ఒక చిన్న పాపని అంటే మళ్ళీ ఒక ఆడదై ఉండి, ఒక ఆడది ఎంత కష్టపడి బిడ్డను కంటాదో తెలిసి కూడా తను అలా చేసిందంటే ఎంత చూడండి, ఇంత రవ్వ ఆవిడకి అసలు బుర్ర ఉందా? ఇంకా ఆవిడ గురించి మాట్లాడాలంటే చీ అనిపించేస్తుంది. ఆ తల్లి ఎంత బాధపడి ఉంటుంది కదండి ఆ పిల్లని చూసి. అది కూడా బయటోళ్ళైతే ఇంకా ఏమో కానీ దగ్గరే ఉండి ఏం తెలియనట్టు చేయాల్సిందంతా చేసేసి ఏం తెలియనట్టు ఆవిడతో పాటే ఏడ్చేసింది. ఎంత బాధ అనిపిస్తుందండి. అయినా ఇలా ఇలా ఎలా అండి తయారవుతున్నారు అసలు? అంత చిన్న పాప, ఒక ఐదు సంవత్సరాల పాపని పీక ఎలా కట్ చేసేసింది. మనము ఒక దెబ్బ కొడితేనే పిల్లలు ఏడుస్తూ ఉంటే అసలు చూడలేము. అలాంటిది పాప ప్రాణమే తీసేసింది. అసలు ఆవిడకి అంతా ఎలా వచ్చిందో ఏంటో. ఆ పాపను చూస్తే పోనీ ఏవో వీళ్ళు వీళ్ళు కుటుంబాల్లో గొడవలు ఉంటే వీళ్ళు వీళ్ళు చూసుకోవాలి కానీ, అంతేగాని పాపను చంపాల్సినంత అవసరం ఏంటి? చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఆడవాళ్ళు నిజంగా తయారయ్యారండి. ఇంత ఘోరంగా అయితే తయారవుతారని అస్సలు అనుకోలేదు. అనుకో అసలు ఇంత ఘోరంగా ఎలా తయారవుతున్నారు అసలు ఒకసారి ఆలోచించండి. అంత చిన్న పాపను మీకు ఎలా చంపాలనిపించింది అసలు అమ్మ నీకు? నువ్వైతే అబ్బబ్బా, నీకు అసలు పిల్లలే ఉన్నారా? నువ్వుంటే ఇలా చేస్తావా? ఎంత మీ కుటుంబాల్లో ఉంటే గట్టిగా కొట్టేయాల్సింది కదా, ఆవిడకైనా కొట్టేయాల్సింది, పాపనైనా గట్టిగా కొట్టేయాల్సింది. అంతేగాని ఇలా దగ్గరుండి చంపేసి మళ్ళీ ఏం తెలియనట్టు వాళ్ళతో పాటు ఏడ్చేసి, ఆహా, చాలా అంటే చాలా బాగా నటించి జీవించేస్తున్నారు. మరి నీకు నీకు ఒక పాప ఒక బాబా ఉన్నారు కదా, వాళ్ళకి నీ ఎదురుగా చేస్తే చేయకూడదు. ఒకవేళ నీ చేస్తే నీకు ఎంత బాధ అనిపిస్తుంది ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి కదా ఇలాంటి పని చేసేటప్పుడైనా. ఇప్పుడు నువ్వెంత వాళ్ళు నటించి సేట్ చేసావు, ఆ నటనకైనా నీకు చాలా దండం పెట్టాలమ్మా. చాలా అంటే చాలా బాగా నటించేసావు.
దేవుడి దయ వల్ల సీసీ కెమెరాలు ఉండటం వల్ల నువ్వైతే దొరికావు, కానీ లేకపోతే అనవసరంగా ఒకడు అతను నీ ప్లేస్లో ఎవరైతే ఉన్నారో అతనైతే బలైపోదుడు. అతని వైపు దేవుడు ఉన్నాడు కాబట్టి అతన్ని దేవుడు కాపాడాడు. అంటారు కదా, న్యాయం ఎక్కడుంటే అక్కడ గెలుస్తుంది, అన్యాయం ఎప్పుడైనా ఓడిపోవాల్సిందని. నీ విషయంలో మాకైతే బాగా కనిపించింది.